కడపలోని వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ యూనివర్సిటీకి Y C P అధికారంలో ఉండగా కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అనుమతులు ఎందుకు తీసుకురాలేదని నాటి సీఎం జగన్, ఎంపీ అవినాష్ రెడ్డిని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ప్రశ్నించారు. వారం నుంచి యూనివర్సిటీ వద్ద నిరసన దీక్షలు చేస్తున్న విద్యార్థులకు ఆమె సంఘీభావం తెలిపారు. ఐదేళ్ల పాటు విద్యార్థులు చదివిన చదువుకు గుర్తింపు లేదనడం దారుణమన్న షర్మిల కూటమి ప్రభుత్వం వెంటనే కేంద్రంతో చర్చించి సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి గారు, మీ పార్లమెంటుకు సంబంధించిన బిడ్డలు ఇక్కడ కేవలం మీరు చేసిన తప్పిదం వల్ల వాళ్ళకి ఈరోజు పర్మిషన్లు లేక, కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ పర్మిషన్ ఇవ్వక వాళ్ళ జీవితాలను ఇలా పణంగా పెట్టి వాళ్ళకి కనీసం ఇప్పుడు ఐదు సంవత్సరాలు చదివినా కూడా వాళ్ళ కోర్సు వ్యాలిడిటీ లేక వాళ్ళు రాసే పరీక్షలకు విలువ లేకున్నప్పుడు కనీసం ఇప్పుడైనా స్పందిస్తున్నారా? ఎంపీ అవినాష్ రెడ్డి గారు గాని, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు, సొంత జిల్లా వైసీపీ పార్టీ గాని ఒక్కరైనా దీనికి సమాధానం చెప్పే పరిస్థితిలో ఉన్నారా? కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ దగ్గర పర్మిషన్ లేకుండా ఎన్రోల్మెంట్ జరిగింది వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఆ మూడు సంవత్సరాలు జరిగిన ఎన్రోల్మెంట్స్ కు సంబంధించిన ఈ బిడ్డలందరికీ కూడా పర్మిషన్స్ ఇవ్వాలి, ఎన్రోల్మెంట్ చేసుకోవాలి, వీళ్ళు వ్యాలిడ్ స్టూడెంట్ అని వీళ్ళ జెన్యునిటీని ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడున్న తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు గారు, లోకేష్ గారు జోక్యం చేసుకుని, కూటమి సర్కార్ జోక్యం చేసుకుని కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ తో వెంటనే మాట్లాడి ఇక్కడ వీళ్ళకు కావాల్సిన పర్మిషన్ గ్రాంట్ చేసేటట్టు చూడాలని, మీరు పట్టుబట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.